మీరెప్పుడైనా ఆలోచించారా, హిందూ దేవాలయాల్లో గోపురాలు ఎందుకు అంత ఎత్తుగా ఉంటాయో? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇవి కేవలం అలంకరణ కోసం కాదు, దీని వెనుక ఉంది వేల సంవత్సరాల చరిత్ర, శాస్త్రం, ఆధ్యాత్మిక రహస్యం. గోపురం అనేది మనిషి నుంచి దేవుని వైపు చేసే ప్రయాణానికి ప్రతీక. కింద నుంచి పైకి చూస్తే మనసు నెమ్మదిగా ప్రశాంతంగా మారుతుంది. ఇది మనకు తెలియకుండానే ధ్యానస్థితిలోకి తీసుకెళ్తుంది. గోపురాలపై మీరు చూసే దేవతలు, ఋషులు, యక్షులు ఇవన్నీ విభిన్న లోకాలను సూచిస్తాయి. అంటే ఒక దేవాలయం is equal to ఒక చిన్న బ్రహ్మాండం. ఇంకా ఆశ్చర్యమేంటంటే సిమెంటు లేకుండా వేల టన్నుల రాళ్లతో ఈ భారీ గోపురాలు నిర్మించారు. కొన్ని దేవాలయాల్లో గోపురం నీడ కూడా నేలపై పడదు. ఇది గణితం ప్లస్ ఖగోళశాస్త్రం అద్భుతం. గోపురం పైభాగంలో ఉండే కలశం శక్తిని గ్రహించి ఆలయమంతా పంచుతుందని నమ్మకం. అందుకే గోపురం కేవలం నిర్మాణం కాదు, అదొక ఆధ్యాత్మిక శక్తి ద్వారం. మీకు ఈ రహస్యాలు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి భారతీయ మిస్టరీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.